ఆన్లైన్లో బుక్ చేసుకున్న స్ట్రిప్పర్ వచ్చి తన ఓపెనింగ్ యాక్ట్ ముగించాక ఇక అతడి సర్వదర్శనాన్ని ఏ అమ్మాయి గెలుచుకుంటుంది అనే ఆట మొదలైద్ది.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చిన హాట్ సీట్ అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ఇది రియల్ ఇన్సిడెంట్ను బేస్ చేసుకొని తీసిన సినిమా. ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే కనుక చివరిదాకా వినండి, మీకు కొన్ని విషయాల్లో క్లారిటీ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా let me begin the cine priyudu show. Open చేస్తే ఈ అమ్మాయి పేరు డెఫినీ, హై స్కూల్ స్టూడెంట్. అలాగే తన స్కూల్లో మోస్ట్ పాపులర్ అమ్మాయి. High maintenance, never care attitude, killer looks, attractive personality, ఇవన్నీ డెఫినీని తన స్కూల్లో పాపులర్ గర్ల్గా మార్చేస్తాయి. అయితే డెఫినీ క్లాస్లోనే మరొక అమ్మాయి ఉంటుంది. ఈ అమ్మాయి పేరు యాండ్రియా. డెఫినీకి completely opposite. Middle class, low maintenance, shyness, average looks, అన్నింటికి మించి లో ఇన్ కాన్ఫిడెన్స్. చాలా మంది స్టూడెంట్లో వీటిల్లో ఏదో ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా వెరీ వెరీ నార్మల్. కానీ టీనేజ్లో ఉన్నవాళ్ళు, అదేవిధంగా ఎర్లీ యంగేజ్లో ఉన్నవాళ్ళు కొంతమంది వీటి వల్ల తమని తాము తక్కువ అంచనా వేసుకుంటారు. తమ సరౌండింగ్స్లో ఎవరైనా కొంచెం పాపులర్గా ఉన్నారనుకోండి, వాళ్ళను ఆకాశంలో చూస్తూ ఉంటారు. అదేవిధంగా అలాంటి వారితో ఫ్రెండ్షిప్ చెయ్యాలని, వారి గ్రూప్లో మెంబర్ అవ్వాలని, వారితో కలిసి తిరగాలని కోరుకుంటూ ఉంటారు. సేమ్ ఇక్కడ యాండ్రియా కూడా అంతే. డెఫినీతో ఫ్రెండ్షిప్ చెయ్యాలని, డెఫినీ సర్కిల్లో తను కూడా ఉండాలని ఆరాటపడుతూ ఉంటుంది. అయితే డెఫినీ గాని డెఫినీ సర్కిల్లో ఉండేవాళ్ళు గాని చాలా కూల్ పర్సనాలిటీస్ లా కనిపిస్తుంటారు. కూల్ పర్సనాలిటీస్ అంటే తెలుసుగా, కామ్గా సైలెంట్గా తమ పని తాము చేసుకుంటూ కష్టపడి చదువుకునే వాళ్ళు కాదు. స్టూడెంట్స్ స్టూడెంట్స్ లా కాకుండా అడ్డదిడ్డంగా బిహేవ్ చేస్తూ దమ్ము మీద దమ్ము కొడుతూ బీరు బాటిల్ పైకెత్తితే దించకుండా తాగుతుంటారు చూసారా, వాళ్ళు ప్రజెంట్ జనరేషన్కి కూల్ పర్సనాలిటీస్ లాగా అంటారు. అయితే చెప్పాగా ఆండ్రియా కొంచెం సిగ్గరని, ఇలాంటివన్నీ చెయ్యదు కాబట్టి తనని తాను కూల్ పర్సనాలిటీ అనుకోదు. కానీ తను కూడా కూల్ పర్సనాలిటీ అనిపించుకోవడానికి ఒక ఛాన్స్ వస్తుంది. అదే డెఫినీ ఎయిటీన్త్ బర్త్డే పార్టీ. క్లాస్లో ఉన్న అందరు అమ్మాయిలతో పాటు తనకు కూడా డెఫినీ ఎయిటీన్త్ బర్త్డే పార్టీ ఇన్విటేషన్ వస్తుంది. దాంతో యాండ్రియా చాలా కష్టపడి చాలా టైం స్పెండ్ చేసి తనే స్వయంగా ఒక ఫ్రెండ్షిప్ బ్యాండ్ను డిజైన్ చేసుకుని డెఫినీ బర్త్డే పార్టీకి వెళ్తుంది. డెఫినీకి బర్త్డే విషెస్ చెప్పి తను తెచ్చిన ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఇచ్చి దాన్ని తను ఎలా ప్రత్యేకంగా డిజైన్ చేసిందో చెప్తుండగా ఇంతలో డెఫినీ ఫ్రెండ్ ఊడిపడుతుంది. రాగానే తను తెచ్చిన సిగరెట్ ప్యాకెట్ను డెఫినీకిచ్చి ఇక నుండి నువ్వు అఫీషియల్గా దమ్ము కొట్టొచ్చు, అందుకే ఇదే నా బర్త్డే గిఫ్ట్ అంటుంది. సిగరెట్ ప్యాకెట్ చేతిలోకి రాగానే డెఫినీ యాండ్రియా ఇచ్చిన ఫ్రెండ్షిప్ బ్యాండ్ను పక్కన పడేస్తుంది. సిగరెట్ ప్యాకెట్ ఇచ్చిన అమ్మాయిని నువ్వు కదా నా బెస్ట్ ఫ్రెండ్ అని హగ్ చేసుకుంటుంది. ఎంత కష్టపడి ఫ్రెండ్షిప్ బ్యాండ్ను డిజైన్ చేసుకొని తీసుకొస్తే దాని పక్కన పడేసి జస్ట్ ఒక సిగరెట్ ప్యాకెట్ ఇచ్చిన అమ్మాయిని హగ్ చేసుకొని thanks చెప్పింది. ఇది చూశాక యాండ్రియాకు క్లారిటీ వస్తుంది. ఈ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ లాంటి వాటితో పని కాదు, మనం కూడా నార్మల్గా కాకుండా కూల్గా ఉండేలా ఏదో ఒక తెంగర పని చెయ్యాలి అని.
ఇక ఎంతలో మరొక ఫ్రెండ్ వచ్చి అతడొచ్చేశాడు అని సంబరపడి మరీ చెప్తుంటుంది. అందరి ఫేసుల్లో ఒక్కసారిగా ఎక్సైట్మెంటు, జోషు. డెఫినీ వెళ్లి డోర్ ఓపెన్ చేసి అతడిని లోపలికి ఇన్వైట్ చేస్తుంది. ఇంతకీ ఎవరంటే అతడు మేల్ స్ట్రిప్పర్. ఇప్పుడున్నాయో లేదో తెలియదు గాని పూర్వం మన దగ్గర రికార్డింగ్ డ్యాన్సుల పేరుతో అర్ధరాత్రులు అర్ధనగ్న నృత్యాలు జరిగేవి కదా. ఈ స్ట్రిప్పర్స్ కూడా పార్టీస్కు వెళ్లి చేసేదదే. అయితే ఇవి మన కంట్రీలో ఇల్లేగలో, మేము అభివృద్ధి చెందామనుకునే కొన్ని కంట్రీస్లో లేగలో. ఇది కూడా ఒక సర్వీస్, దీనికి కూడా జీఎస్టీ ఉంటుంది. డెఫినీ తన ఎయిటీన్త్ బర్త్డే పార్టీని ఇంతకుముందు బర్త్డే పార్టీలాగా జరుపుకుంటే ఏం బాగుంటుంది, ఇంకొంచెం మసాలా కావాలని ఆన్లైన్లో స్ట్రిప్పర్ని బుక్ చేసింది. ఆడి కోసమే ఈ గుంపంతా వెయిటింగ్. అతడే ఇప్పుడు దిగాడు. అయితే ఎక్కడ వీరందరినీ చూస్తే వీరసలు పద్దెనిమిది ప్లస్ అయినా అనే డౌట్ వస్తుంది. అఫ్కోర్స్ మేము యవ్వనస్తులమే అని అందరూ బల్లగుద్ది మరీ చెప్తారు. కానీ వీరిలో సగం మంది కాదు. అతడికి అనుమానం ఉన్నా కానీ డెఫినీ చేతిలో క్యాష్ చూడగానే అన్ని అనుమానాలు పటాపంచలైపోతాయి. ఇక అందరినీ కూర్చోమని వాష్రూమ్కెళ్ళి రెడీ అయి వచ్చి షో బిగించేస్తాడు. ఎనర్జెటిక్ మ్యూజిక్ పెట్టి దానికి తగ్గట్టుగా డ్యాన్స్ చేస్తూ తన బట్టలు ఒక్కొక్కటిగా తీసేస్తూ ఉంటాడు. వీరంతా చప్పట్లు, ఏల్లో, గోళ్లతో అతడి మీద డబ్బులు విసురుతూ అతడి బాడీ టచ్ చేస్తూ నానా హంగామా చేస్తూ ఉంటారు. చివరికి ఒంటి మీద ఉన్న బట్టలన్నీ అయిపోయి చెడ్డీ మాత్రమే మిగులుతుంది. ఇక ఎంతటితో ప్రోగ్రాం సమాప్తం అని క్లోజ్ చేస్తాడు. అయితే వీళ్ళు ఊరుకోరు. ఇంతేనా, ఇది మాకు సరిపోదు, మాకు దీనికి మించిన నెక్స్ట్ లెవెల్ ప్రోగ్రాం కూడా కావాలి అని గోల గోల చేస్తారు. దాంతో ఇక వీళ్ళ గోల భరించలేక సరే దీనికి నెక్స్ట్ లెవెల్ ప్రోగ్రాం అంటే హాట్ సీట్ అనే గేమ్ ఉంది. మీ గ్రూప్లో ఎవరైతే హాట్ సీట్లో కూర్చుంటారో వారికి ఎదురుగా వచ్చి కేవలం టవల్తో మాత్రమే నిలబడతా, తర్వాత టవల్ ఓపెన్ చేస్తాను, వారికి మాత్రం నా సర్వదర్శనం ఉంటుంది. అప్పుడు వారు తమ చేతులను మాత్రమే ఉపయోగించి ఏమైనా చేసుకోవచ్చు అంటాడు. ఆహా, ఇలాంటి గేమ్ కదా మాకు కావాల్సింది అని అందరూ మళ్ళీ ఎక్సైట్ అవుతారు. అయితే మరి హాట్ సీట్లో కూర్చునేదెవరంటే ఇంకెవరో బర్త్డే పాప డెఫినీయే కూర్చోవాలి అంటారు. అయితే డెఫినీకి లోపల భయమేస్తుంది, ఈ గేమ్ ఏదో తేడాగా ఉందని. కానీ పైకి మాత్రం నేనెందుకులే, ఆ ఛాన్సును మీరెవరైనా తీసుకోండి అంటుంది. కానీ ఈ గుంపు మాత్రం నువ్వే కూర్చోవాలి నువ్వే కూర్చోవాలి అని మళ్ళీ గోల మొదలెడతారు. డెఫినీ ఏమో ఏంటా ఈ పేడమొహాలు వదిలేలా లేరు, కూర్చోవాల్సిందేనేమో అని భయపడుతూ ఉంటే డెఫినీ ఫేస్లోని భయాన్ని గమనించిన యాండ్రియా ఇది కదా మనం అందరి ముందు కూల్ అనిపించుకోవడానికి దొరికిన ఛాన్స్ అనుకోని చెయ్యి పైకి లేపుతుంది.
నేనున్నానే నాయనమ్మా.
యాండ్రియా నేను కూర్చుంటాను అనగానే డెఫ్నీతో సహా అందరూ షాక్ అవుతారు. ఇదే ఇది వాడి దర్శనం చూడగానే కళ్ళు తిరిగి ఎక్కడ పడిపోతుందో అనుకుంటారు. ఇక యాండ్రియా ఊపిరి గట్టిగా పీల్చుకొని హాట్ సీట్లో కూర్చుంటుంది. అన్నట్టుగానే మన జంబల్ హాట్ రాజా టవల్ కట్టుకొని మాత్రమే వస్తాడు. అందరూ యాండ్రియా యాండ్రియా నరుస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. హాలంతా తన పేరుతో మారు మోగిపోతునేసరికి యాండ్రియాలో భయం పోయి ఉత్సాహం పెరిగి తీసే టవల్ అంటుంది.
ఇక తీయగానే ఆ దర్శనం చూసి యాండ్రియాకు నిజంగానే భయమేస్తుంది. అయితే వీరి అరుపులు కేకలో touch it touch it feel it feel it అని. దాంతో ఆండ్రియా టచ్ చేస్తుంది. ఇంకా ఇంకా అరుస్తూ ఉంటారు, కమాన్ ఆండ్రియా కమాన్ ఆండ్రియా అని. దాంతో యాండ్రియా చేతులతో ఏమేం చెయ్యొచ్చో అన్నీ చేస్తుంది. ఎప్పటిదాకా అంటే పాదరసం తన మొహం మీద చిమ్మేదాకా. ఇక వాడు ప్రోగ్రాం అయిపోయిందని టవల్ కట్టుకుని వెళ్ళిపోతాడు. ఆండ్రియా మొహం మీద చేతులకంతా పాదరసం, చాలా చండాలంగా అనిపిస్తుంది. అయితే ఈ గుంపు మాత్రం తనేదో పెద్ద ఘనకార్యం వెలగబెట్టినట్టు ఇంకా యాండ్రియా యాండ్రియా అని అరుస్తూనే ఉంటారు. దాంతో యాండ్రియా పాదరసాన్ని పట్టించుకోకుండా it's cool shit యార్, you have to feel it అని తను కూడా వాళ్ళలాగే బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. డెఫినీ ముందు కూల్ అనిపించుకోవడానికి ఇంత చేయాల్సి వచ్చింది. మరి ఇంత చేశాక ఆ తొట్టి గ్యాంగ్ ముందు ఎందుకు కూల్ అవదో? ఇప్పుడు వీళ్ళ గ్రూప్లో డెఫినీ తర్వాత యాండ్రియానే పాపులరో. అప్పుడు డెఫినీ యాండ్రియాతో ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేస్తుంది, సిగరెట్ ఆఫర్ చేసి. అలా మొత్తానికి యాండ్రియా డెఫినీ ఫ్రెండ్ అయ్యింది. ఇది రియల్గా జరిగిన ఇన్సిడెంట్. అయితే యాండ్రియా కొన్ని సంవత్సరాలు పోయాక తను పెద్దయ్యాక రియలైజ్ అవుతుంది, వేరే వారిని ఇంప్రెస్ చేయడానికి తాను చేసింది ఎంత సిల్లీ పనో. మన స్కూలు కాలేజీలో ఉండే పాపులర్ పర్సనాలిటీస్తో ఫ్రెండ్షిప్ చేయాలి అనిపించడం మీరు స్కూల్లో గానీ కాలేజీలో గానీ ఉన్నప్పుడు ఎప్పుడోసారి ఇలా అనిపించే ఉంటుంది, లేదా కనీసం అలా అనిపించిన వారిని చూసైనా ఉంటారు. ఇలా ఎందుకు అనిపిస్తుందంటే మోస్ట్లీ మనల్ని మనం తక్కువగా అంచనా వేసుకోవడం, మనలో కాన్ఫిడెన్స్ అనేది లోగా ఉండటం, అదేవిధంగా సొసైటీలో పనికి మాలిన విషయాలు పనికి మాలిన వారు గ్లోరిఫై అవడం వలన. సొసైటీని మార్చడం ఒకరి చేతిలో అయితే లేదు, కానీ స్కూల్కి వెళ్ళే వాళ్ళు కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని మీరెప్పుడూ ఒకరికంటే తక్కువగా చూసుకోవద్దు. ఎందుకంటే మిమ్మల్ని ఎవడైనా తక్కువగా చూసినప్పుడు మీరు తక్కువైపోరు. ఎప్పుడైతే మీరు మిమ్మల్ని తక్కువగా చూసుకున్నారో ఆ రోజు మీరు నిజంగానే తక్కువైపోయినట్టు. బీ కాన్ఫిడెంట్, కాన్ఫిడెంట్గా ఉండండి, అది చాలు మిమ్మల్ని ఎవరితోనైనా సమానంగా నిలబెట్టేందుకు. అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు ఎవరికంటే ఎక్కువ అని కూడా ఫీల్ అవ్వద్దు. అది మిమ్మల్ని ఓవర్ కాన్ఫిడెంట్ అయ్యేలా చేస్తుంది, ఏదో ఒక రోజు మీరు సంక నాకిపోయేలా చేస్తుంది. సో రిమెంబర్ it, మీరు ఎవరికంటే తక్కువ కాదు, ఎవరికంటే ఎక్కువ కూడా కాదు. Be confident, respect to everybody, behave well and good. That's all about story guys. నాకు అనిపించింది మాత్రమే మీతో షేర్ చేసుకున్నాను. దీన్ని ఎవ్వరూ కూడా మెసేజ్ అనుకోవద్దు. నేను ఎవ్వరికీ మెసేజ్లు ఇవ్వను, కేవలం నా థాట్స్ మాత్రమే షేర్ చేసుకుంటా. ఇక స్టోరీ నచ్చినట్లయితే తెలుసుగా ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.